Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అన్న కయపకు ఏమవుతాడు? ఆప్షన్ ఏ తమ్ముడు, ఆప్షన్ బి అన్నయ్య, ఆప్షన్ సి మామ, ఆప్షన్ డి బాబాయ్. సరైన జవాబు మామ. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకొని పోయిరి. అతడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడైన కయపకు మామ. ఇది యోహాను సువార్త 18వ అధ్యాయము 12, 13 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్రము పొందినవాడు. ఆ ప్రకారమే స్వతంత్రుడయుండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు. మొదటి కొరింథీయులకు 7వ అధ్యాయము 22వ వచనం. Have a nice day.